నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్లో ఎం సైజ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇదైతే గ్రీన్ కలర్లో ఉంటుంది డ్రెస్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్లోనండి రామా బ్లూ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఎం సైజ్ అయితే ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్ అండి. మెజెంటా పింక్ కలర్లో అయితే ఉంటుంది. జస్ట్ వన్ పీస్ అవైలబుల్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఇదేం కలర్ మేడం? మల్టీ కలర్ ఉంది.
Purple.
అసలు ఈ ప్రైస్లో స్టార్ట్ చేసాము.
నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. బిగ్ సైజెస్లో 5XLలో అవైలబుల్గా ఉంది. క్రీమ్ కలర్లో ఉంటుంది డ్రెస్. జస్ట్ వన్ పీస్ అవైలబుల్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. 3 piece set. Dupatta అయితే గ్రాండ్గా వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎల్ సైజ్లో 3 పీస్ సెట్ అవైలబుల్గా ఉందండి. ఎల్ సైజ్ ఉంటుంది. 3 పీస్ సెట్ కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే ఉంటుందండి డ్రెస్. మస్టర్డ్ ఎల్లో వస్తుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.
Payment of rupees 110 received on Kotak bill.
Next dress వచ్చేసండి వైలెట్ కలర్లో ఎక్సెల్ సైజ్ అయితే 3 పీస్ సెట్ అవైలబుల్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ డ్రెస్ వచ్చేసి ఎల్ సైజ్లో 3 పీస్ సెట్ అండి. పాచి గ్రీన్ కలర్లో అయితే ఉంటుంది డ్రెస్ వచ్చేసి. సో టోటల్లీ వర్క్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి నెట్టెడ్ టైప్ వచ్చింది. ఒకసారి చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్ అండి. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి వైన్ కలర్లో ఉంటుంది. సో దుపట్టా అయితే గ్రాండ్గా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. XL size 3 piece set.
నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 3 పీస్ సెట్లో పికాక్ బ్లూ కలర్ అయితే ఉంటుందండి. ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. పికాక్ బ్లూ కలరు చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 3 పీస్ సెట్. 3 పీస్ సెట్లో ఎం సైజు, సో మెరూన్ కలర్లో ఉంటుందండి డ్రెస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి 5XLలో 3 పీస్ సెట్లు అవైలబుల్గా ఉందండి. 5XL Rama green colour అయితే ఉంటుంది డ్రెస్. సో దుప్పట్టా కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. 5XL 3 piece set. Next dress వచ్చేసి 3XLలో 3 పీస్ సెట్ అయితే అవైలబుల్గా ఉందండి. 3XL ఉంటుంది. గ్రీన్ కలర్ అయితే ఉంటుంది డ్రెస్ వచ్చేసి. So dupatta long dupatta green colour అయితే వచ్చేసింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 3 పీస్ సెట్ ఎల్ సైజ్లో నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎల్ సైజ్లో లావెండర్ కలర్లో 3 పీస్ సెట్ అయితే అవైలబుల్గా ఉంది. దుప్పట్టా వచ్చేసి మల్టీ కలర్లో గ్రాండ్గా ఇచ్చారు ఫ్లవర్ డిజైన్తో. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి చెక్ చేసి. జస్ట్ 1 పీసే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ డ్రెస్ అండి. మల్టీ కలర్లో 3 పీస్ సెట్ ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి గ్రీన్ కలర్ డ్రెస్ అండి. సో 3XL big సైజెస్లో అవైలబుల్గా ఉంది. దుపట్టా వచ్చేసి పింక్ కలర్లో ఉందండి. పింక్ మెజెంటా పింక్ వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ 1 పీసే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 5XLలో వైన్ కలర్ అండి. వైన్ కలర్ 5XL అయితే అవైలబుల్గా ఉంది. సో దుప్పట్టా వచ్చేసి ఎల్లో కలర్లో అయితే మనకి దుప్పట్టా ఇచ్చేసారు. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. 5XL size. Next dress చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో 3 పీస్ సెట్ అవైలబుల్గా ఉంది. దుపట్టా కూడా మల్టీ కలర్ దుపట్టా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. XL size.
నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్ అండి. M size 3 piece set. Next collection చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్లో ఎక్సెల్ సైజ్ బేబీ పింక్ కలర్లో అయితే ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. 3 piece set XL size.
Start.
Next dress చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 3 పీస్ సెట్లో ఎం సైజు మల్టీ కలర్లో ఉందండి. డ్రెస్ వచ్చేసి చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 3 piece set M size. Next dress చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్, ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్ అండి. బ్లాక్ కలర్ వచ్చేసింది. సో ఇది దుపట్టా అయితే పింక్ కలర్ ఉంది. కాంబినేషన్ బాగుంది. చెక్ చేసి ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 3 పీస్ సెట్ ఎం సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. దుపట్టా వచ్చేసి గ్రాండ్గా ఇచ్చారు. పింక్ కలర్ అయితే ఉంటుందండి డ్రెస్ వచ్చేసి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి wine colour 3 piece set M సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. దుపట్టా వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. M size 3 piece set. Next dress వచ్చేసి 3 పీస్ సెట్ అండి. పింక్ కలర్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇవి బిగ్ సైజెస్, 5XL ఉంటుందండి. సో డ్రెస్ వచ్చేసి 5XL pink size, pink కలర్లో ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. 5XL అండి, బిగ్ సైజెస్. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి గ్రే కలర్లో అయితే ఉందండి. ఎక్సెల్ సైజ్ ఉంటుంది. 3 piece set XL size. So dupatta వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.